హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ, పంతొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఉంది. కాస్ట్ కూడా నేను ముందుగానే తెలియజేస్తున్నాను, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్, ఇరవై తొమ్మిది లక్షల రూపాయలే చెప్తున్నారు. కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలే చెప్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఫ్లాట్ కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలే చెప్తున్నారు. చాలా మంచి లొకాలిటీలో అయితే ఉంది. ఇప్పుడు వరకు చూసేది హాలు చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇంటీరియర్ చాలా బాగుంది. జస్ట్ పెయింట్లు వేసుకుని లోపలికి హ్యాపీగా దిగిపోవచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంది ఫ్లాటు. పంతొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ, ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్, అలాగే కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఈ అపార్ట్మెంట్ కట్టి పది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. పది సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఈ అపార్ట్మెంట్ కట్టి. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాం ఫ్రెండ్స్ మనం. అందులో ఈ కిచెన్ చూస్తున్నాము, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో కిచెన్ చూస్తున్నాము. ఇప్పటి వరకు హాల్ చూసాము. కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. విశాలమైన హాలు, విశాలమైన కిచెన్. అలాగే దీనికి యూడిఎస్ వచ్చేసరికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అంటే నలభై గజాల యూడిఎస్ ఇస్తున్నారు. ఈ ఏరియాలో రేట్ ప్రకారం చూసుకుంటే ఇరవై తొమ్మిది లక్షలు ఫ్లాట్కి చెప్తుంటే దాని మీద ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. సైట్ వాల్యూయే ఎక్కువ అవుతుంది. డబ్బులు ఎమర్జెన్సీ కారణంగా ఈ ఫ్లాట్ అమ్మేస్తున్నారు, దయచేసి గమనించగలరు. అలాగే ఒక విషయం మీకు తెలియజేయాలి, ఇలాంటి మీ ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీరు మీ సైట్ కానీ మీరు అమ్ముకోవాలి అనుకుంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మాస్టర్ బెడ్రూమ్ చూసాము, ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాము. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూము, విశాలంగా ఉంటుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ, అందులోని హండ్రెడ్ పర్సెంట్ వాస్తున్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. రెండు బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా వచ్చేస్తుంది. ఈ అపార్ట్మెంట్కి ప్రతి ఫ్లాట్కి కూడా మున్సిపల్ వాటర్ సదుపాయం ఉంది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ అపార్ట్మెంట్కి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు, అలాగే యాభై అడుగుల రోడ్డు.
యాభై అడుగుల సిమెంట్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియాలో ఉంది. ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ప్రతాప్ నగర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అపార్ట్మెంట్ కూడా మంచి అపార్ట్మెంటు, మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నన్ను వెంటనే సంప్రదించండి. నేను మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను.